Welcome to Democracy Media. అందరికీ అన్నం పెట్టేవాడే రైతు. ఇప్పుడు ఆ రైతే కనపడని స్థితికి ప్రభుత్వాలు తీసుకొస్తున్నాయి. అతివృష్టి అనావృష్టితో యుద్ధం చేస్తూ నాగలి పట్టిన రైతన్నకు పాలకుల తోడ్పాటు ఏ రకంగానూ ఉండడం లేదు. ప్రత్యాయ పనులతో జీవితాన్ని నెట్టుకొస్తున్నారు తప్ప వ్యవసాయం పైన ఆధారపడాలంటే చావే శరణ్యం అనే ఆలోచనకు పురుగొల్పే విధానాన్ని ఎక్కువయ్యాయి. శక్తినంతా ధారపోసి వ్యవసాయాన్ని కొనసాగిస్తున్న రైతుది తప్ప అదంతా మాకు సంబంధం లేదు, మేము ప్రకటించిన మద్దతు ధరతోనే మీ పంటలు అమ్ముకోవాలి, లేకపోతే మీ చావు మీరు చావండి అంటున్న కేంద్ర ప్రభుత్వానిది తప్ప. అలాగైతే నేను 500 కోట్లు పెట్టి సినిమా తీశాను, ఒక టికెట్ ధర పెంచకుంటే లాభాలు రావు అని నిర్మాత చెప్పగానే అనుమతిస్తున్న ప్రభుత్వాలు ఒక రైతు ఎకరానికి 50,000 పెట్టుబడి పెడితే నష్టం వస్తుందని కేవలం క్వింటల్కు 100 రూపాయలు పెంచమంటే ఎందుకు పెంచడం లేదు? దీనికి సమాధానం చెప్పాలి. Commissioner of agriculture cost and price నివేదిక ఆధారంగా జరిగిన ఒక అధ్యయనంలో 2013-24 మధ్య దేశవ్యాప్తంగా 10 ప్రధాన పంటలలో మొక్కజొన్న, వేరుశెనగ, ఇతర కొన్ని వాణిజ్య పంటలు మినహా మిగిలిన వేటిలోనూ ద్రవ్యోల్బణానికి తగ్గినట్టు ఆ రైతుల ఆదాయం పెరగలేదని నిగ్గు తేల్చింది. 11 ఏళ్లలో మోడీ ప్రభుత్వం హయాంలో ఇప్పటి వరకు రైతులు బాగుపడేందుకు చేసినది శూన్యం. ప్రధానమంత్రి సమాన్ నిధి కింద ఏడాది 6,000 రూపాయలు అందించింది. అందులో కొంతమంది రైతులకే. ఆ తర్వాత అనేక కొర్రలు పెట్టి దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులను పథకానికి దూరం చేసింది. పంటలు పండించేందుకు చేసిన అప్పులు తిరిగి చెల్లించడం కోసమే ఏడాదంతా రైతు కష్టపడుతున్నారు. రాష్ట్రంతో పాటు దేశవ్యాప్తంగా పంటలు బాగా పండిన పేద మధ్య తరగతులలో రైతులు ఒక రైతు తన సంపాదనలో కుటుంబ సభ్యుల పేరు మీద కనీసం ఒక 10,000 రూపాయలు కూడా డిపాజిట్ చేసుకోలేదు. ఈ లెక్కలు ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్న సంస్థలలో వెల్లడించినవే. మెజారిటీ రైతులు పంట రుణాలు, ప్రైవేటు అప్పులు తీర్చుకోవడానికే సరిపోతుంది. కానీ ప్రపంచంలో మూడో ఆర్థిక శక్తిగా భారతదేశం ఎదుగుతుందని, ఇది తమ పాలకులకు నిర్దేశమని పాలకులు చెప్పుకోవడంలో అర్థమేముంది? సాగు కాలం మొదలైన నాటి నుంచి రైతులకు అడుగడుగునా గండాలే. విత్తన గింజలు మొలకెత్తడం ఒకెత్తైతే, మొలకెత్తిన పైరును చీడపురుగుల నుంచి కాపాడుకోవడం, పంట తీయడం మరో ఎత్తు. ప్రకృతి విపత్తుల నుంచి దాటి సమృద్ధిగా దిగుబడులు వచ్చిన చివరిలో పంటను అమ్ముకునేందుకు మార్కెట్ తీసుకురాగా ధరలు పాతాళానికి పడిపోవడం, ఇలా ఎన్నో కష్టాల నష్టాల నుంచి పంటలు సాగు చేసిన అంతిమంగా మిగిలేంది అప్పులు తిప్పులు. వ్యవసాయ గ్రామాభివృద్ధి జాతీయ బ్యాంకు సర్వే ప్రకారం 2016-17లో గ్రామీణ వ్యవసాయ కుటుంబాల సగటు నెలసరి ఆదాయం 8,931 మాత్రమే. 2021-22 నాటికి అది 13,669కి పెరిగింది. అందులో సాగుదార సమకూర్చేది చాలా తక్కువే. వాస్తవానికి గతంలో ప్రధానమంత్రి మోడీ 2022 నాటికి రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తానని ప్రకటించారు.
అదే లక్ష్యమైతే ఆ లెక్కలు చూపినప్పుడు 17,882 పెరగాలి. పిల్లలు చదువులకు, కుటుంబ పోషణలకు గత అంటే ఏడాది పాటు ఆ డబ్బులు ఎలా సరిపోతాయో పాలకులే సెలవివ్వాలి. రెట్టింపు ఆదాయం ఎలా సమకూరుతుందన్న ప్రభుత్వంలో ఉన్నవారే చెప్పలేక మౌనంగా ఉండిపోయారు. వ్యవసాయాన్ని కార్పొరేట్లకు కట్టుపెట్టేందుకు విధానాలను రూపకల్పనలో కేంద్రం బిజీగా ఉంది తప్ప రైతులకు వెన్నుదన్నుగా ఉండేందుకు ఏమాత్రం ఆలోచనలు చేయడం లేదు. తమది రైతు ప్రభుత్వాన్ని గతంలో ఊరేగిన కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, రైతు రాబడులను భరోసా ఇస్తామని ప్రస్తుత బీజేపీ హయాంలో ఉన్న మోడీ ప్రభుత్వం కానీ స్వామినాథ్ సిఫార్సులను అమలు చేయకుండా మోసం చేశాయి. ఇప్పటికే 66 దేశాలలో అంటే ప్రపంచ జనాభాలో 16% ఆహార దిగుమతులపైనే ఆధారపడి బ్రతుకుతున్నాయి. ఆ దుస్థితి మనకు రాకూడదంటే ఇప్పటికైనా పాలకులు మాటలు కట్టిపెట్టి గట్టి మేలు తలపెట్టాలని ఒక మహాకవి చెప్పిన సారాన్ని గుర్తు పెట్టుకుంటే బాగుంటుంది. రైతులకు ఆదాయ హామీతో పాటు మార్కెటింగ్, కేంద్ర నిల్వలు, విత్తన నాణ్యత, జల వ్యవస్థలను కల్పించాలి. కనీస మద్దతు ధర చట్టాన్ని అమలు చేసేందుకు పూనుకోవాలి. అప్పుడే రైతు వెన్నుముక నిలబడుతుంది.